హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక అమ్మాయి లైఫ్ స్టోరీ. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. సుధా ఒక చిన్న పట్టణం నుంచి సిటీకి వచ్చి డిగ్రీ చదువుతుంది. ఆమె డ్రీమ్ వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ కావాలని అనుకుంటుంది. కాలేజీలో చాలామంది గర్ల్స్కి సేఫ్ జాబ్ చూసుకో, ఎక్కువ డ్రీమ్స్ వద్దు అని అన్నారు. కానీ సుధా మాత్రం లైబ్రరీలో గంటల తరబడి కూర్చొని చదువుతూ ఉండేది. తన గోల్ కోసం ఫైట్ చేస్తుంది. చివరికి కాలేజ్ టాపర్ అయ్యింది. ఆ కవరేజ్తో ఆమె యూపీఎస్సి కోసం ప్రిపేర్ అవుతుంది. తర్వాత ఆమె
ఫ్రెండ్స్, ఇక్కడ గోల్డెన్ మ్యాన్ అయితే రోడ్డు పైన స్ట్రైట్ గా నిలబడి డబ్బులు అడుక్కుంటూ ఉంటాడు.
వచ్చేసి
అప్పుడే ఈ అమ్మాయి వచ్చి ఇతన్ని షాక్ చేయాలనుకుంటుంది. ఇక్కడ చైర్ లాగా కూర్చుంటుంది. దీని తర్వాత ఈ గోల్డెన్ మ్యాన్ ఈ అమ్మాయి పైన కూర్చుంటాడు.
ఆమె స్టోరీలో ఫ్రెండ్షిప్ సపోర్ట్ వలన ఆమె
తర్వాత ఈ అమ్మాయి సైలెంట్ గా లేచిపోతుంది. ఇతను కూడా కింద పడిపోతాడేమో అని అనుకుంటుంది. కానీ ఈ అమ్మాయికి తెలియదు ఇతడు చాలా టాలెంటెడ్ అని.
ఎక్కువ ఇద్దరు ఫ్రెండ్స్ ప్రియా అండ్ అనిత ఇద్దరు school friend, కాలేజీ ఫ్రెండ్స్ చదువుతున్నారు.
ఇతని టాలెంట్ చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ golden man शेर खाएगा घास और घोड़ा खाएगा मांस और ये पेप्सी खाएगा हाथी और ये वाला केला तोता खाएगा।
ప్రియా చాలా స్టైల్గా ఉండేది. స్టేజ్ మీద బాగా మాట్లాడేది. మాట్లాడటం ఇంపాసిబుల్ అని అనుకునేది. ఒకరోజు
शेर खाएगा घास और घोड़ा खाएगा मांस
కాలేజ్ ఫెస్ట్లో స్పీచ్ కాంపిటీషన్ అనౌన్స్ వచ్చింది.
और ये वाला केला तोता खाएगा।
కానీ ఎంకరేజ్ చేసి ప్రాక్టీస్ చేస్తుంది. ఫలితం ప్రియా స్టేజ్ మీద మాట్లాడి ఫస్ట్ ప్రైజ్ దక్కించుకుంది.
ఇప్పుడే నేను
అప్పటి నుంచి ఇద్దరి బాండ్గా ఇంకా స్ట్రాంగ్గా అయింది.
లాస్ట్ టైం ఇలా బ్యాండేజ్ లో చాక్లెట్ ని పెట్టి
ఆ తర్వాత వచ్చేసి సుధా నెక్స్ట్ స్టెప్లో స్టోరీ అండ్ సుధా వచ్చేసి లవ్ అండ్ ఫ్యామిలీ రెండింటి మీద కాలేజీలో మాధవి తన క్లాస్మేట్స్ని ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళు సేమ్ క్యాస్ట్లోనే పెళ్ళి చేసుకోవాలని ఇన్సల్ట్ చేసేవారు. కానీ మాధవి కన్ఫ్యూజ్లో పడిపోయింది. చదువు, కెరీర్, ఫ్యామిలీ ప్రెషర్, లవ్ అన్నీ కలగలిపి చివరికి ఆమె నిర్ణయం కెరీర్ ముందు, లవ్ అనేది తర్వాతనే పెళ్ళి విషయాన్ని హోల్డ్ చేసి మొదటగా జాబ్ సెటిల్ చేసుకుంటుంది, సెటిల్ చేసుకోవాలి. తర్వాత సుధా వచ్చేసి తన జాబ్ మీద ఎక్కువ ఫోకస్ చేసేది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చదివేది. రేణుక అనే అమ్మాయి ఇంగ్లీష్ మాట్లాడలేనందుకు క్లాస్మేట్ ముందు ఇబ్బంది పడేది. కానీ ఆమె ప్రతిరోజు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేస్తూ చిన్న చిన్న స్పీచెస్ ప్రిపేర్ చేసేది. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఆమె కాలేజ్ యాంకర్ అయింది, లాంచర్ అయింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అమ్మాయి స్టోరీ కనుక నచ్చితే ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను. వీడియోస్ చూడండి, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
తర్వాత ఇలా వీళ్ళిద్దరూ కూడా వచ్చి కొంచెం కూల్ డ్రింక్ తాగిన తర్వాత ఇలా పచ్చడి తింటారు.